కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః అనేటువంటి మంత్రం మనకు శివుడికి ప్రధానంగా ఆయన ఓంకార స్వరూపుడని తెలియజేస్తున్నది. ఆ ఓంకార స్వరూపాన్ని మనం ఎలా గుర్తించాలి అంటే, ఆ ఓంకార స్వరూపము సాక్షాత్తు జ్యోతిస్వరూపం. ఎందుకు అంటే ఓంకారం మంత్ర సంయుక్తం. అది కేవలం ఓంకారం అనేటువంటిది శబ్దం కాదయ్యా, అక్షరం కాదు, సాక్షాత్తు మంత్రం అది. ఆ మంత్రము మీరు ఎప్పుడైతే ఉచ్చారణలేకి మనం తీసుకొని నమశివాయ అనేటువంటి ఓంకారంతో ఏ నాదాన్ని జోడించినప్పటికీ అది జ్యోతిలా ప్రకాశిస్తుంది. అందుకే ఓం నమశివాయ అంటున్నాం, నారాయణాయ అంటున్నాము, లక్ష్మీ అయి నమః, గౌరీ అయి నమః అనేటువంటి పదాలకన్నిటికీ కూడా ఓంకారాన్ని జోడించటం వల్ల ఆ నామానికి జ్యోతి లక్షణములు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఓంకారానికి అంత శక్తి ఉన్నది కనుక ఇంట్లో మనం వెలిగించేటువంటి దీపము సాక్షాత్తు ప్రణవస్వరూపం. అందుకే యతులైనటువంటి వారు హృదయంలో ఆ ప్రణవాన్ని జ్యోతిగా ధ్యానం చేస్తూ నిరంతరము యోగ మార్గంలో తరించటానికి నిత్య ప్రణవోపాసన చేస్తూ ఉంటారు. ఆ భాగ్యం మనకు కార్తీక మాసంలో విశేషంగా సాక్షాత్తు పరమశివుణ్ణి ఆ జ్యోతి రూపంలో దర్శించేటువంటి అవకాశాన్ని మనకు పురాణమైనటువంటి ఆర్షధర్మంలో చెప్పబడి ఉన్నది. దానికంతా వేదికగా నిలబడి మన చేత ఆ కార్యక్రమాన్ని రెట్టింపు ఉత్సాహంతో చేయిస్తున్నటువంటి ప్రాంగణము ఈ కోటి దీపాలంకార ప్రాంగణం. కాబట్టి మనమందరము కూడా కేవలం ఇందాక స్వామివారు చెప్పారు, దీపం అంటే కేవలం కాంతినిచ్చేది కాదు, లోపల హృదయంలో ఉండేటువంటి జ్ఞాన ప్రకాశనాన్ని పూర్తిగా దేహమయం చేయగలిగినటువంటిది, దివ్యమైనటువంటి దృష్టి కలగజేసేటువంటిది. అందుకే కృత్తిక మాసంలో, కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి అంత వైశిష్ట్యం. అందుకే కృత్తిక అంటే జ్యోతిస్వరూపం. ఆ మాసమంతా కూడా దీపస్వరూపమే కనుక దీపాన్ని వెలిగిస్తున్నాం. దీపం ఏమిటి అంటే అగ్నిర్నఃపాతు కృత్తిక అనేటువంటి వేదమంత్రం. ఎప్పుడు కూడా మనల్ని కాపాడుతూ ఉండేటువంటిది ఏదైనా ఉన్నది అంటే అది హృదయంలో ఆరనటువంటి జ్యోతి. ఆ జ్యోతి ప్రకాశనాన్ని 11, 15, 16 సంవత్సరాల నుంచి దాదాపు 11, 15 సంవత్సరాల కాల పర్యంతము ఈ యొక్క ప్రాంగణంలో కోటి దీపాలంకారాలు రోజూ కూడా వెలుగుతూ దేశ ధర్మ కర్మ రక్షణార్థము నియుక్తమై ఉన్నటువంటి ఈ ప్రాంగణంలో ఎంతోమంది చేత ఆ దీప ప్రజ్వలనం చేయిస్తున్నటువంటి ఈ ధర్మ సమూహంలో ఎంతోమంది పాత్రులై అందరూ కూడా యాజమాన్యము యొక్క అనుసరిస్తూ వారి గతిన నడుస్తూ karthika masam వచ్చింది అంటే ఒక ఉత్సాహమైనటువంటి మాసంగా భావిస్తూ జనంలో కూడా అదొక పెద్ద పండగలాగా karthika masam వచ్చింది అంటే ntr stadium ప్రాంగణంలో ఒక కోటి దీపాలంకార యజ్ఞం లాంటి ఒక మహోత్సవం 12 రోజులు 13 రోజుల పాటు సాగుతున్నది అనేటువంటి ఉత్సాహంతో ఎలాగైనా వెళ్ళాలి, పాల్గొనాలి అనేటువంటి ఒక నిబద్ధమైనటువంటి ఒక సంకల్పం జనాల్లో ఏర్పడుతున్నది. అదంతా కూడా సనాతన ధర్మాన్ని పరిరక్షించేటువంటి ఒక మహాయాగంలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా ఈ యొక్క